జయశంకర్ BHUPAAPALLY REGONDA మండలం కేంద్రంలోని మహాత్మా జ్యోతిరావు పూలే పాఠశాలలో సరైన వసతులు లేవని నిరసిస్తూ పాఠశాల ప్రధాన గేటు ముందు విద్యార్థుల తల్లిదండ్రులు విద్యార్థులతో కలిసి ధర్నా చేపట్టారు. పాఠశాలలో కనీసం విద్యార్థులకు సరిపడా మరుగుదొడ్లు కూడా లేవని, ఉన్న మరుగుదొడ్లు సైతం అపరిశుభ్రంగా ఉన్నాయన్నారు. ప్రతి శనివారం విద్యార్థుల్ని కలిసేందుకు విజిటింగ్ టైం ఉంటుందని, అది కూడా సరిగా లేదన్నారు. హాస్టల్లో భోజనం కూడా సరిగా అందించడం లేదని మండిపడ్డారు. ఇప్పుడున్న ప్రిన్సిపల్ విద్యార్థుల బాగోగులను చూసుకోవడంలో నిర్లక్ష్యం వహిస్తున్నారని ఆరోపించారు.
ఫుడ్ సరిగా లేదు, పిల్లల్ని కూడా మాట్లాడనిస్తలేరు. కనీసం ఏమన్నా ఉన్నదా లేదా పిల్లల దగ్గర తెలుసుకోవడానికి కూడా ఫోన్ కూడా మాట్లాడనిస్తలేరు. కనీసం అసలు ఫీవర్ వచ్చినా ఏదైనా వచ్చినా కూడా చెప్తలేరు. ఒకసారి నేను కూడా విజిటింగ్ వచ్చినప్పుడు ఫీవర్ వస్తే అప్పుడు మేము చూసి తీసుకెళ్ళినాం ఇంటికి. అప్పుడు కూడా సండే అసలుకే పంపియ అన్నది ప్రిన్సిపల్ మేడం. లేదు పంపియం పంపియం అంటే మళ్ళీ మేమే బల్మీకి మళ్ళీ మండే వచ్చి తీసుకుపోయి హాస్పిటల్ తీసుకుపోయినాం. కనీసం అసలు ఏది పట్టించుకొని ఉండదు లేదు ఆమె, అసలు ఉంటనే లేదు హాస్టల్లో.
ఈ ఇయర్ లో పేరెంట్స్ మీటింగ్ కూడా పెట్టలేదు.
మీటింగ్ లేదు, ఏది లేదు. అసలు అడుగుదామంటే ఒక క్షణం కూడా ఉండలేదు.
లో జాయిన్ చేసినాం. ఇప్పుడు 2 ఇయర్స్ అవుతుంది. ఎప్పుడు చూసినా ఇక్కడ కన్స్ట్రక్షన్ కన్స్ట్రక్షన్ అని ఈ బిల్డింగ్లు కట్టుకుంటూనే పోతుండ్రు. ఇక్కడ 480 మంది ఉంటారు పిల్లలు, స్టూడెంట్స్ ఉన్నారు. 480 పిల్లల స్టూడెంట్స్కు ఒక ఓన్లీ మూడు టాయిలెట్స్ ఉన్నాయట. 3 టాయిలెట్స్ ఉంటే ఎమర్జెన్సీ వచ్చిన వాళ్ళు ఆ 3 టాయిలెట్స్లలో ఏ రకంగా పోతారు? ఆ ఉన్న టాయిలెట్స్ కూడా అపరిశుభ్రంగా ఉన్నాయట. ఇట్లాంటి పరిస్థితి చెప్పుకోవాలంటే ఇప్పుడు 2 ఇయర్స్ నుంచి నేను చూసుకుంటూ పోతున్నా. ఇట్లాంటి పరిస్థితి ఏ ఎంజేపీ స్కూళ్ళలో లేదు. ఒకటి ఇంతకుముందు మన హెచ్ఎం సారు వెంకటేశ్వర సారు ఉన్నప్పుడు బాగానే ఉన్నది అన్నారు. మన స్టడీ విషయంలో అయితే ఈ మేడం వచ్చిన కాంచి ఎప్పుడు కూడా విజిటింగ్ కరెక్ట్గా లేనే లేదు.
మేడం పేరు?
మేడం
షీలారమణి.
షీలా రమాదేవి, షీలా రమణి అనే మేడం హెచ్ఎం గారు, ప్రిన్సిపల్ మేడం గారు. అయితే ఆమె ఎప్పుడు వచ్చినా కూడా మాకు విజిటింగ్ కరెక్ట్గా ఎప్పుడు మనం మంత్లీ రెండో శనివారం అనేది సెకండ్ సాటర్డే అని ఉంటుంది. సెకండ్ సాటర్డే మనకు విజిటింగ్ అనేది ఉండాలి. వాస్తవంగా చెప్పాలంటే ఆ సార్లకు ఎప్పుడు విజిటింగ్ వాళ్ళకు టైం దొరికినప్పుడే మాకు విజిటింగ్ టైం ఇస్తారు.